ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. డెమోన్ వర్సెస్ తనూజ అన్నట్టు కొనసాగింది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే డెమోన్ వచ్చి తనూజాని సపోర్ట్ చెయ్యమని అడిగాడు. దీంతో తనూజ అంది, అదేంట్రా ఇప్పుడు మీరు నాకు కెప్టెన్సీ టాస్క్ వచ్చినప్పుడు ఎవరైనా సపోర్ట్ చేశారా? లేదు కదా. ఇప్పుడు ప్రతిసారి కూడా మీరు మీకు సపోర్ట్ చేయమని మాట్లాడుతున్నారు. ఓకే, నేను సపోర్ట్ చేస్తాను, కానీ మీ అవసరం వచ్చినప్పుడు మళ్ళీ నన్ను తీసేస్తే నాకు ఎలా అనిపిస్తుంది? మిమ్మల్ని నమ్మడానికి లేదు. ఎందుకు అంటే గనక కెప్టెన్సీ టాస్క్లో నువ్వు నాకు సపోర్ట్ చేస్తానని చెప్పే నేను కెప్టెన్సీ రేస్ నుండి తనూజాని తప్పిస్తున్నానని చెప్పావు. ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ కన్నా ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకు అంటే గనక సెకండ్ ఫైనలిస్ట్ అవ్వడం అనేది చాలా ఇది కాబట్టి అంటూ తనూజ డెమోన్కి చెప్తుంటే డెమోన్ అంటున్నాడు, అదేంటి తనూజ, ఎప్పుడు చూసినా నీ స్వార్థానికే ఆలోచిస్తావు, నేను నిన్ను సపోర్ట్ చెయ్యమని అడుగుతున్నాను అంతే కదా, దానికి నువ్వు ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఏంటి అంటూ తనూజని అడిగాడు. అయితే తనూజ అంది, అందితే జుట్టు అందకపోతే కాలు, ముందు ఒకలా మాట్లాడతారు వెనకాల ఒకలా మాట్లాడతారు. ఇప్పుడు నువ్వు సపోర్ట్ చెయ్యి అనడంలో నాకు తప్పని అనిపించలేదు. అదే నువ్వు నన్ను సపోర్ట్ చెయ్యని నువ్వు అడిగినప్పుడు నాకు కూడా నువ్వు సపోర్ట్ చెయ్యాలి కదా, ఎప్పుడు నాకు సపోర్ట్ చేసిందే లేదు అంటూ తనూజ అయితే డెమోన్కి చాలా గట్టిగా ఇచ్చుకుంది. అయితే డెమోన్ అంటున్నాడు, సరే తల్లి నువ్వు ఎవరికి సపోర్ట్ చెయ్యొద్దు, నీ గేమ్ నువ్వు ఆడుకో, నా గేమ్ నేను ఆడుకుంటానంటూ డెమోన్ చెప్తుంటే తనూజ కూడా మాట్లాడుతూ, సరే పవన్ నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పట్లా, నువ్వు ఎలాగైతే మాట్లాడావో అలాగే అందరికీ వర్తిస్తుంది కదా అంటూ తనూజ అయితే చెప్పుకొచ్చింది. ఫైనల్ గా మరి ఈ వీడియోలో ఎవరిది తప్పు? డెమోన్ది తప్ప సపోర్ట్ చేయమని అడిగినట్టు తనూజని, లేకపోతే తనూజది తప్ప? తనూజ ఏమంటుందంటే, నువ్వు ముందు నాకు కెప్టెన్సీ టాస్క్ లో సపోర్ట్ చేయమని అంటే సపోర్ట్ చేసిందే లేదు, అలాంటప్పుడు నేను నీకెందుకు సపోర్ట్ చేస్తాను అంటూ తనూజ అంటుంది. సో మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.